ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఏడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు రోజులు ఈ నెల ఆషాఢ మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు ముప్పైవ తారీఖు రెండు రోజుల కార్యక్రమాలు. మొదటి రోజు ఉదయం స్వామివారికి గణపతి పూజ, ఆ తదుపరి గణపతి పూజ అయిన తర్వాత స్వామివారికి ఉత్సవమూర్తులకు మూలవిరాట్ల అందరికీ పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకము. తదుపరి స్వామివారి యొక్క దేవాలయంలో బయట స్వామివారికి ప్రీతికరమైన సర్పసూక్తంతో పదకొండు సార్లు హోమ కార్యక్రమము. అలాగే హోమం కార్యక్రమం అయిన తర్వాత స్వామివారు విశేష అలంకార దర్శనము. తదుపరి స్వామివారి దేవాలయంలోనే శాంతి కళ్యాణ మహోత్సవం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతాయి. అలాగే అదే రోజు సాయంత్రం విమాన కేరళ వాయిద్య మేళాలతో విమాన కావడి సేవా మహోత్సవం అని ఒక కార్యక్రమం జరుగుతుంది. అలాగే తదుపరి రెండో రోజు ముప్పయో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి మన మూడు స్తంభాల సెంటర్ బైపాస్ రోడ్లో ఉన్న సిద్ధి బుద్ధి సమేత శ్రీ విజయగణపతి దేవాలయం నుండి భక్తుల చేతుల మీదుగా కావడితో ఊరేగింపుగా స్వామివారి దేవస్థానానికి వస్తాడు. దీన్నే కావడి సేవ అంటారండి. మనం మీకు కావడి సేవతో వస్తాము. యొక్క వచ్చిన తర్వాత కావడిలో ఉన్న ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకము, తదుపరి ఈ యొక్క స్వామివారి హోమ కార్యక్రమంలో మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతాయి. అలాగే తదుపరి అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనటానికి కళ్యాణము, హోమము, కావడి సేవ మూడు కార్యక్రమాలు పాల్గొనటానికి భక్తులు వెయ్యి నూట పదహారు రసీదు పెట్టాము. అలాగే మాకు కావడి యొక్క కావడి సేవలోనే పాల్గొంటాము అంటే ఐదు వందల పదహారు రూపాయలు, ఇంకా గోత్రనామాల పూజకు రెండు వందల పదహారు రూపాయలు అండి. కావడిని ఆలయం వారు సమకూర్చెదరు. ఇక్కడ ఆలయంలో మీ యొక్క కావడిని బుక్ చేసుకుంటే ఆలయం వారు సమకూరుస్తారు. అభిషేక ద్రవ్యాలు మీరు తెచ్చుకోవాలి. ఏ కావడి ఎలా అంటే చెప్తాము. పాల కావడి, నెయ్యి, తేనె కావడి, పన్నీరు, చందనం, విభూది కావడి, పుష్ప కావడి, పంచామృత కావడి. మీ యొక్క మొక్కు అనుసార ప్రకారం మీ యొక్క ఏ కావడి మీరు మొక్కుకుంటారో ఆ కావడిని పట్టుకుని రావాలి. ఈ యొక్క వాటి వల్ల ఉపయోగాలు చెప్తాము. పాల కావడి వలన మానసిక ప్రశాంతత, సంతాన ప్రాప్తి, శరీర ఆరోగ్యము, ఇష్టకామ్య సిద్ధి కలుగుతాయండి. అలాగే నెయ్యి, తేనె కావడి వలన సుష్టమైన వాక్కు, విద్యాభివృద్ధి, తేజస్సు కలుగుతాయి. అలాగే స్వామి యొక్క పన్నీరు, చందనం కావడి వలన శీఘ్రమ వివాహ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం కలుగుతాయి. విభూతి కావడి వలన ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఐశ్వర్యం కలుగుతాయి. పుష్ప కావడి అంటే పూల కావడి వలన రుణ విముక్తి, సర్వశ్రేయాభివృద్ధి జరుగుతాయి. పంచామృత కావడి వలన కుజదోష నివారణ, కాలసర్పదోష నివారణ, సర్వకార్య సిద్ధి కలుగుతాయండి. అలా మీ యొక్క ఇష్టం, అదే స్వామివారి యొక్క ముక్తో మీ కావడిని తీసుకుని అవసరంగా కోరుచున్నాను. పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకుని కావడి సేవలో తరించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము.